అది బెంగళూరు నగరం. నక్షత్ర, ప్రమీల, సిద్ధార్థ్ అనే ముగ్గురు మంచి స్నేహితులు ఉంటారు. ఒకరోజు నక్షత్ర ప్రమీలతో ఇలా అంటుంది.
ప్రమీల, నేను సిద్ధార్థని ఎప్పటినుంచో ప్రేమిస్తున్నాను. ఆ విషయం చెప్పాలంటే నాకు చాలా భయంగా ఉంది. ఏం చేయమంటావు? భయం ఎందుకు? రేపే వెళ్ళి నిజాన్ని చెప్పు. ఆలస్యం చేశావంటే ఎవరో ఒకళ్ళొచ్చి వాని గద్దలాగా తన్నుకుపోతారు. అసలే అందగాడు, జాగ్రత్త. నిజమే, రేపే ధైర్యం తెచ్చుకొని చెప్పేస్తాను. ఆల్ the best
అని ప్రమీల అంటుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ప్రమీల నక్షత్ర దగ్గరకు పాయసం తీసుకుని వస్తుంది. నక్షత్ర చాలా హడావిడిగా రెడీ అవుతూ కనిపిస్తోంది.
ఏంటి ప్రమీల, నా కోసం పొద్దున్నేది తీసుకొచ్చావు? నువ్వు శుభకార్యం చేయబోతున్నావు కదా, అందుకే నోరు తీపి చేసుకోవాలని ఈ స్వీట్ తీసుకొచ్చాను. అది తినేసి ఎక్కడికైనా వెళ్ళు
అని చెప్పి బయటకు వెళ్ళి తలుపులు బిగించి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ప్రమీల చాలా హడావిడిగా సిద్ధార్థ దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా చెప్తుంది.
సిద్ధార్థ్, నేనెప్పటినుంచో నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ విషయం చెప్పాలంటే నాకు చాలా భయం వేసింది. కానీ ఎక్కడ నువ్వు నాకు దూరం అవుతావో అని ఉండబెట్టలేక ఈ విషయం చెప్పేస్తున్నాను. I love you Siddharth.
Pramila, నిజంగానా? ఒక అమ్మాయి నన్ను ఇష్టపడుతుందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి పెళ్ళెప్పుడు చేసుకుందాం? సిద్ధు అలా అనగానే ప్రమీల చాలా సంతోషపడుతూ ఇలా అంటుంది.
Oh my God, నువ్వు ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. అయితే మంచి ముహూర్తం చూసుకొని ఏదైనా గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం, సరేనా?
సరేగాని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పవా?
నాకు ముందు వెనక ఎవరున్నారు చెప్పుకోవడానికి? ఇక మీ ఇంట్లో ఒప్పుకోరు కదా.
నాకు కూడా ముందు వెనుక ఎవరూ లేరు అని సిద్ధు అంటాడు. అందుకు ప్రమీల,
అయితే ఇక నుంచి నాకు నువ్వు, నీకు నేను. మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసుకుందాం.
అదంతా సరే, చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ నక్షత్ర ఎక్కడా?
ఆ నక్షత్ర ఊరికి వెళ్తానని చెప్పింది. బహుశా అక్కడికే వెళ్ళుంటుంది. అది సరే, కాని ఇక నేను నీతో పాటు ఉంటాను. మనం ఎటూ పెళ్లి చేసుకోబోతున్నాం కదా, పైగా నక్షత్ర కూడా లేదు, ఒంటరిగా రూంలో ఉండలేను.
అందుకు సిద్ధార్థ సరే అంటాడు. ఇద్దరూ కలిసి తన రూమ్కి వెళ్తారు. ప్రమీల తన మనసులో ఇలా అనుకుంటుంది
నక్షత్రకు ఉదయం ఇచ్చిన పాయసంలో విషం కలిపాను. అది తిని ఈ పాటికి చచ్చుంటుంది. తలుపులు కూడా బిగించొచ్చాను కాబట్టి దాని అరుపులు ఎవ్వరికి వినపడవు
అని అనుకుంటూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు ప్రమీల ఇలా అంటుంది.
సిద్ధార్థ్, నేనలా బయటికెళ్ళొస్తాను.
ఎక్కడికి? నేను కూడా వస్తాను కదా.
వద్దు, నేను నీకోసం సర్ప్రైజ్ ఇవ్వాలి కాబట్టి నువ్వొద్దు, నేను ఇప్పుడే వెళ్ళొచ్చేస్తాను.
సిద్ధార్థ్ అందుకు సరే అంటాడు. అలా ఆమె బయటికి వెళ్తుంది. సాయంత్రం వరకు తిరిగి రాదు. సిద్ధార్థేమో చాలా కంగారు పడుతూ ఆమెకు ఫోన్ చేస్తాడు. ఫోనేమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ సమయంలో సిద్ధార్థ్ చాలా భయపడతాడు. ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రమీల, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఉండగానే కాలింగ్ బెల్ మోగుతోంది. అతను వెళ్ళి తలుపు తీస్తాడు. ప్రమీల ఎదురుగా ఉంటుంది. అప్పుడు సిద్ధార్థ్ ప్రమీలను చూసి ఇలా అంటాడు, ఎక్కడికి పోయావు? నేనెంత టెన్షన్ పడుతున్నాను తెలుసా? ఫోన్ చేస్తుంటేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సర్ప్రైజ్గా నీకేదైనా గిఫ్ట్ ఇద్దామనుకున్నాను, కానీ నేను అనుకున్నది ఎక్కడా దొరకలేదు. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పుంటాయి తెలుసా?
సర్లే అదంతా వదిలే, ఇంకోసారి చూద్దాం అని సిద్ధార్థ్ అంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒక మంచి ముహూర్తం రోజు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని హైదరాబాద్కి వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళిద్దరూ ఒక ఫ్లాట్ కొనుక్కొని చాలా సంతోషంగా ఉంటారు. ఒకరోజు సిద్ధార్థ్ ప్రమీలతో ఇలా అంటాడు, అవును ప్రమీల, ఉన్నట్టుండి హైదరాబాద్కి ఎందుకు తీసుకొచ్చావు?
ఎందుకో మనం దూరంగా ఉండడం మంచిదని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉండొచ్చు.
అదంతా సరేగాని ఇన్ని రోజుల నుంచి నక్షత్రం ఏమైపోయింది? సడన్గా మాయమైపోయింది. ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా కలవటం లేదు. నక్షత్ర గురించి సిద్ధార్థ్ మాట్లాడగానే ప్రమీల చాలా కోపంగా ఉంటుంది.
దాని గురించి నా దగ్గర మాట్లాడకు సిద్ధార్థ్, అదొక చీటర్.
అదేంటి అలా మాట్లాడుతున్నావు? తను నీకు బెస్ట్ ఫ్రెండ్ కదా.
నేను అలాగే అనుకున్నాను, కానీ ఆమెకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏ మాత్రం ఇష్టం లేదట. నువ్వొక ఫ్రాడ్ అని, అమ్మాయిలతో తిరుగుతావని, అన్ని అలవాట్లు ఉన్నాయని అబద్ధం చెప్పింది. అలా ఎందుకు చెప్పిందో ఏంటో కూడా నాకు తెలియదు.
అవునా? అసలు అలా చెప్పడానికి కారణమేంటి? మనతో చాలా మంచిగా ఉంది కదా. నేను కూడా నక్షత్రతో ఎప్పుడు మిస్బిహేవ్ కూడా చేయలేదు.
చెప్పాను కదా నేను పెళ్లి చేసుకోవడం దానికి ఇష్టం లేదని, అందుకే నేను కూడా కట్ చేసేశాను. ఆ తర్వాత రోజు నుంచి ఫోన్ కూడా కలవడం లేదు.
సర్లే, ఇంక తన గురించి వదిలేద్దాం అని సిద్ధార్థ్ అంటాడు. ఆ తర్వాత ఇద్దరూ చాలా సంతోషంగా ఆ రూంలోనే గడుపుతారు. ఆ రోజు రాత్రి సమయం అవుతుంది. సిద్ధార్థ్కి ఏవో మాటలు వినిపిస్తూ ఉంటాయి.
సిద్ధార్థ్, ఒకసారి నా మాట విను, నేను చెప్పేది విను. రా సిద్ధార్థ్, నీకొక విషయం చెప్పాలి, నా మాట విను
అంటూ ఒక శబ్దం వినబడుతూ ఉంటుంది. అతను పెద్దగా అరుస్తూ ఒక్కసారిగా నిద్ర నుంచి మేల్కొంటాడు.
ఏమైందండి అలా పెద్దగా అరిచారు?
ఏం లేదు, ఏదో పీడకల, నువ్వు పడుకో అని సిద్ధార్థ్ అంటాడు. అలా అతను కూడా పడుకుంటాడు. ప్రతిరోజు రాత్రి సమయంలో ఇంట్లో ఎవరో ఉన్నట్లు అతన్ని పిలుస్తున్నట్టు అనిపిస్తోంది. ఒకరోజు అతను మేడపైకి వెళ్తాడు. ఎవరో తెల్లని వస్త్రాలు ధరించి ఏదో మాట్లాడడం గమనిస్తాడు.
ఒక్కసారి నేను చెప్పేది విను, నా మాట ఆలకించు. నువ్వు ఆ ప్రమీలను విడిచిపెట్టు. ప్రమీల అంత మంచిది కాదు, నీ ప్రాణాలు తీయాలనుకుంటుంది. దయచేసి నా మాట విని ఆమెను విడిచిపెట్టు సిద్ధార్థ్.
సిద్ధార్థ్ ఆమెను చూసి ఆ మాటలు విని భయంతో కిందకి పరిగెడతాడు. క్రింద ప్రమీల కూడా భయపడుతూ ఉంటుంది.
ఏమండి, ఇక్కడేదో దయ్యం తిరుగుతుంది, నన్ను చంపడానికి కూడా ప్రయత్నిస్తుందండి. త్వరగా మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం.
ప్రమీల, ఇప్పుడు నేను కూడా దాన్ని చూశాను, నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, ఆ దెయ్యం సంగతి రేపు చెప్తాను అని ప్రమీలతో అంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే అతను ఒక మంత్రిగత్తెను తీసుకుని ఇంటికొస్తాడు. ఆ మంత్రగత్తె ఇల్లంతా చూసి ఇలా అంటుంది.
మొదటగా ఆ దెయ్యాన్ని ఎవరు చూశారు?
నేనే నేనే చూశాను. తర్వాత నా భార్య ప్రమీల గొంతు కూడా పట్టుకుందంట. నా భార్య చాలా భయపడిపోయింది
<laughs> చాలా వింతగా ఉంది నువ్వు చెప్తుంటే. ఒక దెయ్యం ఇంకో దెయ్యాన్ని చూసి భయపడుతుందా?
అని అనగానే ప్రమీల వెంటనే దెయ్యంగా మారిపోతుంది
ఒసేయ్ నక్షత్ర, నువ్వు ఇక్కడ కూడా వచ్చావంటే
అని అనగానే ఆ వెంటనే ఆ మంత్రగత్తె కూడా దెయ్యంగా మారిపోతుంది. ఇదంతా చూసిన సిద్ధార్థ్కి చాలా భయమేస్తోంది. అసలక్కడ ఏం జరుగుతోందో సిద్ధార్థ్కి అస్సలు అర్థం కాదు. ప్రమీల దెయ్యం నక్షత్రాన్ని గట్టిగా పట్టుకుంటుంది. వెంటనే నక్షత్ర ఇలా అంటుంది
సిద్ధార్థ్, నీకు చెప్పిన మంత్రాలు చదువు
అని అంటుంది. వెంటనే సిద్ధార్థ్ మంత్రాన్ని చదువుతూ ఉంటాడు. ప్రమీల దెయ్యం నక్షత్రాన్ని వదిలిపెట్టి సిద్ధార్థని భయపెడుతూ ఇలా అంటుంది
రే సిద్ధార్థ్, మర్యాదగా మంత్రాలు చదవడం ఆపరా, లేదంటే నిన్ను చంపేస్తాను
అని సిద్ధార్థని భయపెడుతోంది. కానీ సిద్ధార్థ మాత్రం భయపడకుండా ఆ మంత్రాన్ని చదువుతూనే ఉంటాడు. ప్రమీల శరీరమంతా మంటలు మండి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ వెంటనే సిద్ధార్థ్ నక్షత్రతో ఇలా అంటాడు, నువ్వు నక్షత్రవా? కానీ నువ్వు దెయ్యంగా ఎలా మారావు? అసలు ప్రమీల దెయ్యంగా ఎందుకు మారింది? నాకంత అయోమయంగా ఉంది. మంత్రం చదవడం వల్ల ప్రమీల ఎందుకు మాయమైపోయింది? నువ్వెందుకు మాయం కాలేదు? అసలు ఏం జరుగుతుంది? నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పు
చూడు సిద్ధార్థ్, ప్రమీల నీకు ప్రేమ విషయం చెప్పడానికి ముందు రోజే మా ఇద్దరి మధ్య మాటలు జరిగాయి. నేను నిన్ను ప్రేమిస్తున్న సంగతి ఆమెకు చెప్పాను. ఆమె చాలా సంతోషపడింది. ఉదయాన్నే నా కోసం స్వీట్ కూడా తయారు చేసి తీసుకొచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, నేను సరిగ్గా ఆ స్వీట్ తినే సమయానికి నాకు తలుపు శబ్దం వినబడింది. తలుపులు బిగించి ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. నేను తలుపులు కొడుతుండగా నా పక్కనున్న వ్యక్తి తలుపు తీశాడు. నేను చాలా హడావిడిగా ప్రమీలానే ఫాలో అయ్యాను. అప్పుడు ప్రమీల నీతో చెప్పిందంతా నేను విన్నాను. కానీ ఆమె నన్నిలా మోసం చేసిందని అనుకోలేదు. చాలా బాధపడ్డాను. నేను మీ ఎవ్వరికీ అడ్డంగా ఉండకూడదనుకొని మా ఇంటికి వెళ్ళిపోదామనుకున్నాను. అలా నేను నీ గురించి ఆలోచిస్తూ ఉండగా ఒక కారు ఢీకొని అక్కడికక్కడే మరణించాను.
ఇలా జరిగిందని నాకు నిజంగా తెలీదు. ప్రమీల నీ గురించి అంతా అబద్ధం చెప్పింది. కానీ ప్రమీల ఎలా చనిపోయింది? ఆమె నాతోనే ఉంది కదా, నువ్వే చంపేశావా?
లేదు, నేను చంపలేదు. ఆమె ఒకరోజు బయటికి నీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకుందామని వచ్చింది. ఆ రోజే ఆమె కారు ప్రమాదంలోనే చనిపోయింది. ఆమె ఆత్మ నిన్నే తలుచుకుంటూ నేను చనిపోయినా సరే వాడిని కూడా చంపి నాతో పాటే తీసుకెళ్తానని నిన్ను పెళ్లి చేసుకుని చంపడానికి సిద్ధపడింది. నేను ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. మీరెక్కడున్నది ఏంటి అంతా గమనిస్తూనే ఉన్నాను. నీకు చెప్పడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. ప్రమీల ఇలాంటిదేదో చేస్తుందని నేను మంత్రగత్తె రూపంలో నీ ముందుకొచ్చాను. నీకు ఆ మంత్రాన్ని చెప్పిన కారణం కూడా అదే. దురాత్మలు ఎప్పుడైనా ఆ మంత్రం చదివితే అంతమైపోతాయి. ఆమె నిన్ను చంపడానికుంది కాబట్టి నిన్ను కాపాడుకోవడం కోసమే ఇదంతా చేశాను
అంటూ నక్షత్ర దెయ్యం జరిగిన విషయమంతా సిద్ధార్థ్కు చెప్తుంది. అప్పుడు సిద్ధార్థ్ నక్షత్రతో ఇలా అంటాడు, నక్షత్ర, నీకు చాలా కృతజ్ఞతలు నక్షత్ర అని కృతజ్ఞతలు చెప్పుకుంటాడు.
నేను నిన్ను చూడ్డానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. జాగ్రత్త సిద్ధార్థ్, ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తాను, ప్రేమిస్తూనే ఉంటాను.
అని నక్షత్ర తన ప్రేమ విషయాన్ని చెప్పి చాలా సంతోషంగా అక్కడి నుంచి మాయమైపోతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.